Hello people, welcome back to another video. పుట్టమన్న తెచ్చి అయితే శివలింగం చేసి పూజ అయితే చేసుకొని అభిషేకం చేయించుకున్నాం కదా. ఇంకా తర్వాత రోజు ఉదయాన్నే ఇంకా ఆ శివయ్యని నిమజ్జనం చేయాలన్నమాట. ఎక్కడైనా చెరువుల్లో, ఏరుల్లో, ఇంకా మరీ వీలు కుదరకపోతే బావిల్లో, అలాగ ఎక్కడైనా చేయొచ్చంట. ఇంకా మేమందరం అయితే ఇంకా శివాలయంలోనే బావి ఉంది, ఇంకా అక్కడే శివయ్యను నిమజ్జనం చేయాలని అయితే అనుకున్నాము. ఇంకా నైటు పూజలో వేసిన మారేడు దళాలు, పువ్వులు ఇలాంటివన్నీ అందరం తలా కొన్ని తీసుకొని విభూది అందరం పెట్టుకున్నాం స్వామివారి దగ్గరది. ఇంకా శివయ్యని నిమజ్జనం అయితే చేస్తుండడానికి పొద్దున్నే వచ్చేసాము కొంతమందిని. ఇంకా శివయ్యని తీసుకుంటున్నారు. శివయ్యని, శివయ్యతో పాటు వినాయకుడిని, అంటే మనం ముందుగా వినాయక పూజ చేసి వినాయకుడిని ప్రతిష్ఠించాం కదా, ఇంకా ఆ వినాయకుడిని కూడా ఇంకా అలాగే ఉట్టిగా శివయ్యని వేయకూడదు, నిమజ్జనం చేయకూడదు అనేసి నైవేద్యంగా అరటి పళ్ళు అయితే నైవేద్యం చేసాము. ఇంకా వినాయకుడిని, శివయ్యని, ఇంకా తండ్రి కొడుకుల్ని అయితే మేమందరం అయితే నిమజ్జనం చేయడానికి తీసుకొని వచ్చేసాము. ఇంకా ఇక్కడ బావిలో నిమజ్జనం చేస్తున్నాము అనమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నిమజ్జనం అయితే పూర్తి చేసేసాం. ఓం నమ.